ఏపీ బీజేపీలో cm ramesh పాత్ర అమాంతం పెరిగింది. ఈ ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేసి గెలిచారు రమేష్. కానీ ఏపీ బీజేపీకి తానే చీఫ్ అన్న రేంజ్ లో వ్యవహారాలను నడుపుతున్నారు. ఎక్కడో రాయలసీమ జిల్లాకు చెందిన ఆయన ఉత్తరాంధ్రలో ప్రవేశించారు. ఎంపీగా కూడా గెలిచారు. ఒక విధంగా చెప్పాలంటే ఉమ్మడి విశాఖ జిల్లాలో cm ramesh కీలక పాత్ర పోషిస్తున్నారు. బీజేపీ ఎంపీ అయినా ఆయన మాట చెల్లుబాటు అవుతోంది. టీడీపీ ఎమ్మెల్యేలు సైతం తమ సొంత పార్టీ ఎంపీగా భావిస్తున్నారు. పైగా చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు కావడంతో cm ramesh కు ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు. అందుకే cm ramesh అక్కడా ఇక్కడ అన్న తేడా లేకుండా ఏపీ వ్యాప్తంగా తన హవా చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా జమ్మలమడుగు నియోజకవర్గంలో వేలు పెట్టారు. ఏకంగా ఓ బీజేపీ నేతపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అంతటితో ఆగకుండా ఎస్పీకి సైతం నేరుగా లేఖ రాశారు. సదరు బీజేపీ నేత ఎమ్మెల్యే adinarayana reddy ప్రధాన అనుచరుడు. దీంతో ఇది హాట్ టాపిక్ అవుతోంది. ఒకేసారి పార్టీలో ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేగా పరిస్థితి మారింది. కడప జిల్లాకు చెందిన cm ramesh అనకాపల్లి ఎంపీగా గెలిచారు. జమ్మలమడుగు నుంచి బీజేపీ నుంచి బరిలో దిగి గెలిచారు adinarayana reddy. కానీ పరిస్థితి చూస్తుంటే MLA Adinarayana Reddy versus MP CM Ramesh అన్నట్టు సీన్ క్రియేట్ అవుతోంది. దీని వెనుక ప్రధాన కారణం cm ramesh కు చెందిన కంపెనీ పనులు ప్రస్తుతం జమ్మలమడుగులో జరుగుతున్నాయి. ఈ కంపెనీలో పనులకు సంబంధించి కాంట్రాక్ట్ తమకు ఇవ్వాలని adinarayana reddy అనుచరులు కోరుతున్నారు. అందుకు cm ramesh అంగీకరించలేదు. దీంతో కంపెనీ ప్రతినిధులతో పాటు కార్యాలయంపై adinarayana reddy అనుచరులు దాడులు చేశారని ఆరోపణలున్నాయి. అక్కడి నుంచి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. cm ramesh adinarayana reddy మధ్య నువ్వా నేనా అన్నట్టు ఉందని తెలుస్తోంది. అందులో భాగంగానే cm ramesh ఏకంగా ఓ బీజేపీ నేతపై జిల్లా కలెక్టర్ తో పాటు ఎస్పీకి ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. జమ్మలమడుగు క్లబ్ లో దేవగుడి నాగేశ్వర్ రెడ్డి అనే బీజేపీ నేత జూద శిబిరాలు నిర్వహిస్తున్నాడని mp cm ramesh ఆరోపిస్తున్నారు. 12 టేబుళ్లపై టేబుల్ కు 9 మంది చొప్పున 25,000, 50,000, 1,00,000 రూపాయల వరకు జూదం బెట్టింగ్ గా నిర్వహిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మట్కా, లిక్కర్, బందా వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని కడప ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం కొత్త చర్చకు దారితీస్తోంది. వాస్తవానికి cm ramesh తో పాటు adinarayana reddy అవసరాల కోసం బీజేపీలో చేరారు. 2019 ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించడంతో వీరు ఆందోళనకు గురయ్యారు. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగిన ఈ ఇద్దరు నేతలు బీజేపీ గూటికి వెళ్లారు. తెలుగుదేశం పార్టీతో బీజేపీ జత కట్టడానికి కారణమయ్యారు. ఇప్పుడు ఆధిపత్యం కోసం ఇద్దరు నేతలు ప్రయత్నిస్తుండడం బీజేపీలో ఆందోళనకు కారణమవుతుంది. ఇటువంటి అద్దె నాయకులతో పార్టీ వీధిన పడుతోందని వారు బాధపడుతున్నారు. హైకమాండ్ ఈ విషయంలో కట్టడి చేయాలని కోరుతున్నారు.